రైతులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం తుర్కపల్లి అనే గ్రామంలో బోర్ పాయింట్ సర్వే చేయడం కోసం రావడం జరిగింది. అయితే ఈ రైతు పేరు భాస్కర్. వీళ్ళు బోర్లు పోస్తున్నాయిగా అని చెప్పి ఈ కింది భాగంలో రెండు ఎకరాలు ఉంది అక్కడ, అది పంటకు వచ్చింది. ఈ ఉన్న ఎకరం కూడా వర్కౌట్ చేద్దామని చెప్పి దీన్ని కూడా పెట్టారు. సో నీళ్లు అందక ఎండిపోయింది. గొర్రెలు పశువులు తినడం కోసం ఈ గడ్డిని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే అది పరిస్థితి సార్. ఒకవేళ ఎట్లా ఈ కాలం పోయింది, ఒకవేళ ఈ ఏరియాలో వాటర్ సోర్స్ కనుక ఉన్నట్లయితే కొంచెం చూడండి సార్, ఇన్వెస్టిగేషన్ చేయండి సైన్స్ ద్వారా అని వీళ్ళు మాకు ఈరోజు పిలిపించడం జరిగింది. ఎండ బాగా కొడుతుంది కాబట్టి మధ్యాహ్నం టైంలో వస్తా అని చెప్పి అన్న. ఆఫ్టర్ ఫోర్ తర్వాత ఇక్కడ సైట్ స్టార్ట్ చేశాము. అక్కడ మా అక్కడ కూర్చున్నారు అబ్బాయి, అక్కడ సౌండింగ్ చేస్తున్నారు. అయితే ఈ ఏరియాలో పోయిన నెలలో ఈ ఊర్లో నేను ఒక రెండు బోర్లు వేయించాను. వేరే వాళ్ళ ఈ పంట ఎండిపోతుంటే అవి మంచిగా ఫుల్ సక్సెస్ అయినాయి. కాబట్టి మళ్ళీ వాళ్ళు వాటిని చూసి పక్క పొలం వాళ్ళు కూడా పిలిచ పిలిచడం జరిగింది. అయితే వాళ్ళ ఈ డ్రై ఫ్యాక్స్ వస్తాయని చెప్పిన పంట పోతుంది కాబట్టి డేర్ చేస్తాను సార్ అంటే సరే మీ ఇష్టం అని చెప్పిన వేశారు. డ్రై ఫ్యాక్సెస్ వచ్చి ఫెయిల్ అయినాయి. ఈ ఊళ్ళో నాలుగు బోర్లు డ్రిల్ చేస్తే రెండు ఫుల్ సక్సెస్ అయినాయి. అవి కూడా మళ్ళీ ఆగాగి పోస్తున్నాయి. ఇప్పుడు రెండు అయితే ఫెయిల్ అయినాయి, డ్రై ఫ్యాక్సెస్ వచ్చినాయి, ఫెయిల్ అయినాయి. అంటే ఇక్కడ ఏంటంటే రైతుకి నీళ్ళు రావు అని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. సార్ పంట కళ్ళం కూడా ఎండిపోతుంది, నా అదృష్టం బాగుంటే మరి రావచ్చు అన్న ఒక ఆలోచనతోని వాళ్ళు డ్రిల్లింగ్ కూడా చేసుకుంటారు. అందులో వాళ్ళు జియాలజిస్టులని తప్పు పట్టేది లేదు. ఏదైనా ఏ ప్రయోగమైనా చేయని, శాస్త్రీయ పద్ధతిలో కానీ అశాస్త్రీయ పద్ధతిలో ద్వారా ఏది చేసినా కూడా వాళ్ళకి కావాల్సింది లిటరల్లీ వాటర్. ఇది పరిస్థితి. ఇట్లా ఎండిపోయింది. మనం ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అరే పంట అన్నం తింటుంటాం ఒకటేసారి కింద పడేస్తాం. ఎందుకంటే దాని వెనక కష్టం, ఒక రైతు కష్టం ఇట్లా ఉంటుంది. చేతికి వచ్చిన పంట ఎండిపోతే ఆ బాధ ఎలా ఉంటుందంటే ఒకసారి చూడండి. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం తుర్కపల్లి అనే మునగాల తుర్కపల్లి అంటారు. ఈ ఏరియాలో ఉన్న భూగర్భ జలాల పరిస్థితి ఇది. ఇక్కడ ఎక్కువగా నా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే అరవై ఫీట్ల నుండి నూట ఇరవై ఫీట్లలో మాత్రమే వాటర్ వస్తాయి. అంతకంటే లోపలి భాగంలో వచ్చిన దాఖలాలు అయితే లేవు. నా సర్వేలో ఇన్వెస్టిగేషన్లో కూడా అది తేలింది. ఎక్కువగా బండ ప్రాంతం ఉంటుంది, తక్కువ లోతులో వాటర్ వచ్చే అవకాశం ఉంది. పడితే మాత్రం బాగా పడతాయి, కానీ మ్యాక్సిమం ఈ డెప్త్లో అయితే ఈసారి ఈసారి అయితే.